ఈరోజు ఎంతో కష్టపడి దాదాపుగా 15 రోజుల పాటు లంబాడి బిడ్డలు మొత్తం కూడా కష్టపడి చేసినటువంటి కార్యక్రమం లంబాడీల ఆత్మగౌరవ సభ. మొన్న జరిగినటువంటి ఇందిరా పార్క్లో జరిగినటువంటి లంబాడీల ఆత్మగౌరవ సభ మీద మన ప్రభుత్వ విప్, అదేవిధంగా డోర్నకల్ శాసనసభ్యుడు ఎమ్మెల్యే రామచందర్ గారు ఈరోజు మతి భ్రమించి తను మనిషిననే, ఒక లంబాడి బిడ్డననే భ్రమ నుంచి కూడా బయటికి వెళ్ళేసి ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు పరిస్థితి ఏంటంటే, స్వచ్ఛందంగా కదిలి వచ్చినటువంటి దాదాపు 15,000 మందిని అవమానించేటట్టు, లంబాడి బిడ్డలను అవమానించేటట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవైపు రాష్ట్రంలో లంబాడి బిడ్డలు మొత్తం కూడా ఒక ఆత్మగౌరవం కొరకు ఎక్కడ అక్కడ ర్యాలీలు, ఎక్కడ అక్కడ సభలు, మేధావి వర్గాలతోటి అన్నీ జరుపుకుంటూ ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో ఎమ్మెల్యే రామచందర్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, అది ఆత్మగౌరవ సభ కాదు, అది బీఆర్ఎస్ పార్టీ సభ అని. రామచందర్ గారు, మీకు ఒక విషయం తెలియజేస్తున్నా, మీరు బీఆర్ఎస్ పార్టీలో మీకు విప్పు రాకంటే ముందు, కాంగ్రెస్ పార్టీలో మీకు విప్పు రాకంటే ముందు మంత్రి పదవి కొరకు మీరు చేసినటువంటి అన్ని ప్రయత్నాలు ఉన్నాయి. మేము నోరు విప్పితే మీరు డోర్నకల్లో కూడా తిరగలేరు. లంబాడి బిడ్డలు ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా, చదువులను సైతం లెక్క చేయకుండా, తమ యవ్వనాన్ని సైతం లెక్క చేయకుండా ఆనాడు తెలంగాణ ఉద్యమం కొరకు, జాతి ఉద్యమం కొరకు, లంబాడి జాతి ఉద్యమం కొరకు అహర్నిశలు కృషి చేసినటువంటి మాలాంటి వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరూ కలిసి, పూర్వ విద్యార్థులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులు, పిహెచ్డి స్కాలర్సు, పీజీ పిల్లలు అందరం కలిసి చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు ఈరోజు హేళన చేస్తూ ఉన్నారు, అవహేళన చేస్తూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి డబ్బులు తీసుకున్నట్టు మీరేమన్నా నిరూపించగలరా? నిరూపించకపోతే ముక్కు నేలకు రాస్తారా? ఒకటి. రెండు, మీరు స్వచ్ఛందంగా తరలి వచ్చినటువంటి లంబాడి ప్రజలను ఈరోజు మీరు డబ్బులతో వచ్చిరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీరు మమ్మల్నే కాదు అవమానించింది, యావత్ లంబాడి జాతిని, లంబాడి బిడ్డలను అందరినీ కూడా అవమానిస్తున్నారు. భవిష్యత్తు కాలంలో మీకు రాజకీయం అనేదే లేదు. ఇదే చివరి ఎమ్మెల్యే మీరు, ఇక జీవితాంతం మీరు మాజీ ఎమ్మెల్యేగానే ఉండిపోతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. లంబాడి బిడ్డల యొక్క ఒకవైపేమో ఎస్టీ జాబితాలోకి వెళ్ళి తీసేయాలని చెప్పేసి కుట్రలు కుతంత్రాలు పంతా ఉంటే, వాళ్ళు అన్ని మీటింగ్లు పెట్టుకుంటా ఉంటే, గోండు బిడ్డలు కానీ ఆదివాసులను వాళ్ళ యొక్క నాయకులు రెచ్చగొట్టి వాళ్ళ మీటింగ్లు పెట్టించి మీ పార్టీలో ఉండి మీటింగ్లు పెట్టిస్తే నీ నోరెందుకు రాలేదు? ఆ ఆదివాసీ బిడ్డలందరూ ఆదివాసీ శాసనసభ్యులు మంత్రి సీతక్కతోటి కలిసి పోయిన రోజు నువ్వు ఎక్కడ ఏ ఊర్లో పడుకున్నావు? ఎందుకు లంబాడి బిడ్డలతోటి నువ్వు ఒక్కసారి కూడా లంబాడి బిడ్డలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇయ్యలేకపోయినావు? నువ్వు శాసనసభ్యునిగా కూడా అర్హత లేకుండా మాట్లాడుతా ఉన్నావు. ఈరోజు లంబాడి బిడ్డలకు అన్యాయం జరిగితే మరి ఎందుకు లంబాడి శాసనసభ్యు మీరున్న నలుగురు కూడా కూర్చొని ఒక దగ్గర కూర్చొని మాట్లాడకుండా, మీరు కనీసం నలుగురు పోయి ముఖ్యమంత్రి గారిని కలిసి సమస్యను విన్నవించకుండా, ఈరోజు లంబాడి బిడ్డలు స్వచ్ఛందంగా వచ్చినటువంటి బిడ్డలు ఇందిరా పార్కులో సభ విజయవంతం అవి మీరు ఆశించిన దానికంటే రెట్టింపు విజయవంతమైనందుకు ఆమె కళ్ళు మంట. లంబాడి బిడ్డలకు మేము కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము కొంతమంది మేధావులు అందరం కలిసి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఆహ్వానించినాం, ఆ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించినాం, శాసనసభ్యులకు ఆహ్వానించినాం. ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం, మీరు కూడా రావాలి, ఇది లంబాడి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అని చెప్పేసి మిమ్మల్ని వేడుకున్నాం. అయినా మీరు ఆ రోజు అవహేళనగా మా విద్యార్థి నాయకుల పైన మాట్లాడారు. మీరు జిల్లా జిల్లాలుగా మీరు కావాలని చెప్పేసి కుట్రలు చేయడానికి ప్రయత్నం చేసిరు. ఆ రోజు మీరు కుతంత్రాలు చేసిరు. సభ జరగకూడదని చెప్పేసి అన్ని రకాలుగా ఇంట్లో కూర్చొని ఏమి చేతకాని వ్యక్తిలాగా ఇంట్లో కూర్చొని ఒక వీడియో ఇచ్చి బయటికి పంపించి లంబాడి ప్రజలకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నావు? లంబాడి ప్రజలు ఏకంగా ఉంటే నీ సీటు కదిలిపోతుందనా, లేకపోతే నీకు ఇబ్బంది అవుతుందనా? లంబాడి ప్రజలు వచ్చి ఆత్మగౌరవ సభను ఆత్మ గౌరవంగా ఉండాలి, మేము వలసవాదులం కాదు, మేము కుట్రదారులం కాదు, మేము క్రిమినల్స్ కాదు, ఈ తెలంగాణలో మా రక్తం ఉంది, ఈ తెలంగాణ ఏర్పాటులో మా యొక్క భాగస్వామ్యం ఉంది, ఈ తెలంగాణ ఏర్పాటులో ఈ భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో మా భాగస్వామ్యం ఉందని చెప్పేసి ఎలుగెత్తి చాటడానికి వచ్చినటువంటి కార్యక్రమానికి మీరు ఈరోజు అవహేళన ఏ రకంగా చేస్తారు? ఏ రకంగా మీకు లంబాడి బిడ్డలకు అవహేళన చేస్తారు? ఎందుకు మీకు తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం రామచంద్ర గారు. మీరు అనవసరంగా లంబాడి ప్రజలకు కన్ఫ్యూజ్ చేసిన, మీరు లంబాడి ప్రజలు అక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఈ రోజు పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి వాళ్ళు. డిటి నాయక్ గారు ఏ పార్టీ, సీతారాం నాయక్ గారు ఏ పార్టీ, అమర్ సింగ్ తిలావత్ గారు ఏ పార్టీ, సత్యవతి గారు ఏ పార్టీ, ఈరోజు సిపిఐ సిపిఎం చెందినటువంటి వాళ్ళు ఏ పార్టీ అంటే వీళ్ళందరూ కలిసి ఒక పార్టీయా? మీరు ఏం మాట్లాడదలుచుకున్నారు? ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నారు. నీకు మతి భ్రమించడమే కాదు, సోయి లేకుండా మాట్లాడుతున్నారు. లంబాడి జాతిలో పుట్టినానే ఒక గౌరవం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఈ రోజు నీ యొక్క మంత్రి పదవి కొరకే నీవు ఎన్ని ఎవరి దగ్గర పోయి ఎంత వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా కూడా నీకు మంత్రి పదవి వచ్చే పరిస్థితి లేదు. నువ్వు కావాలని చెప్పేసి నీ మంత్రి పదవి కొరకు లంబాడీల యొక్క శ్రమను, లంబాడీల త్యాగాలను, లంబాడీల యొక్క చేస్తున్నటువంటి కృషిని తక్కువ చేసి మాట్లాడితే ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఎంత కష్టపడ్డామండి, అహోరాత్రులు కష్టపడ్డాం, నిద్ర లేకుండా కష్టపడ్డాం, భార్య పిల్లలను వదిలేసి ఈరోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము క్షణం క్షణం పడ్డటువంటి కష్టానికి అవమానిస్తావా? అంటే లంబాడీలు ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా నీకు ఇదే పనా? ఇంట్లో కూర్చొని అక్కడ డోర్నకల్లో రైతులంతా కూడా ఇబ్బంది పడతా ఉంటే, డోర్నకల్లో రైతులంతా యూరియా లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళ బాధలు చూడకుండా నువ్వు వాళ్ళ ఇబ్బందులను పట్టించుకోకుండా ఈరోజు ఇంట్లో కూర్చొని మినిస్టర్ క్వార్టర్స్లో కూర్చొని ఒక కెమెరా పెట్టుకొని ఆ కెమెరా ముందు ఒక వీడియో తీసి ఈరోజు ఇష్టానుసారం మాట్లాడుతున్నావు. ఒక సత్యవతి గారు, కవిత గారు, రెడ్డి నాయక్ గారు, శంకర్ నాయక్ గారి జాతి బిడ్డలు కాబట్టే, డిటి నాయక్ గారి జాతి బిడ్డలు కాబట్టే, జాతిలో పుట్టినటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మళ్ళీ చూసుకో. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు పార్టీలకు అతీతంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, తెలంగాణలో లంబాడీలపైన జరుగుతున్నటువంటి కుట్రలపైన స్పష్టంగా మాట్లాడిర్రు. అంతే తప్ప నీ రాజకీయం, నీ చిల్లర రాజకీయాలు, నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు లంబాడీ ప్రజలను కలిచివేస్తున్నాయి, బాధ పెడుతున్నాయి. లంబాడీ సమాజం నిన్ను ఖచ్చితంగా వెలివేసే రోజు దగ్గరలోనే ఉంది. ఈ లంబాడీ సమాజం నిన్ను వెలివేస్తుంది, తన్ని తరుముతుంది. తస్మాత్ జాగ్రత్త రామచంద్ర నాయక్ గారు. మీరు ఇంకొకసారి ఇదే రకంగా మాట్లాడితే ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల యొక్క కన్నెర్ర చేయాల్సి వస్తుంది. మీరు ఖచ్చితంగా దాంతో మీ రాజకీయ భవిష్యత్తు ముగుస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.